ఏపీలో బర్డ్ ఫ్లూ విజృంభణ, ఓ వ్యక్తికి పాజిటివ్. ఏపీలో బర్డ్ ఫ్లూ విజృంభణ తీవ్ర కలకలం సృష్టిస్తుంది. తాజాగా ఏలూరు జిల్లాలో మనిషి కూడా బర్డ్ ఫ్లూ సోకడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. టెస్టుల్లో ఓ వ్యక్తికి బర్డ్ ఫ్లూ పాజిటివ్గా నమోదు కావడంతో జిల్లా వైద్యశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. వివరాల ప్రకారం ఏలూరు జిల్లాలోని ఉంగుటూరు మండలంలో కోళ్ల ఫామ్కు దగ్గరలో ఉంటున్న వ్యక్తికి బర్డ్ ఫ్లూ లక్షణాలు కనిపించాయి. దీంతో అతడికి టెస్టులు నిర్వహించారు. ఈ క్రమంలో సదరు వ్యక్తికి బర్డ్ ఫ్లూ పాజిటివ్ తేలింది. ఈ క్రమంలో వైద్యశాఖ అధికారులు అక్కడ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యశాఖ అధికారిని డాక్టర్ మాలిని మాట్లాడుతూ, జిల్లాలో ఓ వ్యక్తిని బర్డ్ ఫ్లూ పాజిటివ్గా నిర్ధారణ అయింది. ఇక్కడ తొలి కేసు నమోదైంది. దీంతో కేసు నమోదైన ప్రాంతంలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నాం. బర్డ్ ఫ్లూ సోకిన వారికి చికిత్స అందించేందుకు అన్ని చర్యలు తీసుకున్నాం. బర్డ్ ఫ్లూ పట్ల ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదు అని తెలిపారు. మరోవైపు ఏలూరులోని బాదంపూడిలో కిలోమీటర్ మేర ఇన్ఫెక్టెడ్ జోన్గా అధికారులు ప్రకటించారు. 10 కిలోమీటర్ల వరకు సర్వేలెన్స్ జోన్లుగా విధించారు. ఇన్ఫెక్టెడ్ జోన్లలో ఉన్న కమర్షియల్ ఫార్మ్ కోళ్లను, నాటుకోళ్లను పూర్తిగా కిల్లింగ్ చేసి ఖననం చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఉత్తర్వుల్లో తెలిపారు. ఏలూరు జిల్లా పశుసంవర్ధక కార్యాలయంలో 24x7 command control room ఏర్పాటు చేశారు. ఈ మేరకు ఫోన్ నంబర్ 9966779943. ఇక బర్డ్స్ ఎక్కడ చనిపోతున్నా సమాచారాన్ని అందించాలని అలర్ట్ జారీ చేశారు. ఇదిలా ఉండగా తూర్పు గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలంతో కానూరు అగ్రహారంలో చికెన్ షాపులను మూసివేశారు. బర్డ్ ఫ్లూ భయంతో చికెను, గుడ్లు అమ్మకాలపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఇక భారీగా తగ్గిన చికెను, కోడిగుడ్ల వినియోగం తగ్గిపోయింది. దీంతో పౌల్ట్రీ యజమానులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.